హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ప్రతిరోజు ఉడికించిన గుడ్డు తినటం వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి, అలాగే ఎవరెవరు ఎన్ని గుడ్లు అంటే చిన్నపిల్లలు ఎన్ని గుడ్లు తినాలి, పెద్దవాళ్ళు అలాగే వృద్ధులు రోజుకు ఎన్ని గుడ్లు తినాలో ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఆరోగ్యకరమైన అల్పాహారం తినడం బహుశా బిజీగా ఉన్న ఉదయం మీకు గుర్తుకు వచ్చే చివరి విషయం. అయితే అల్పాహారం దాటవేయడం వల్ల అంటే స్కిప్ చేయటం వల్ల బరువు పెరగడమే కాకుండా మీ జ్ఞాపక శక్తికి ఆటంకం కలుగుతుంది. మీరు అనుసరించగల ఆరోగ్యకరమైన మరియు సులభమైన అల్పాహారం ఎంపిక ఏంటంటే గట్టిగా ఉడికించిన గుడ్లు తినటము. గట్టిగా ఉడికించిన గుడ్లు అదనపు కిలోలను తగ్గించడంలో మీకు సహాయపడటమే కాకుండా మీ రోజును ప్రారంభించడానికి అవసరమైన పోషకాలను కూడా ఇది అందిస్తుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వీటి యొక్క హెల్త్ బెనిఫిట్స్ ఏంటో ఇప్పుడు మనం చూద్దాము. అవసరమైన అమైనో ఆమ్లాల ఉనికికి మీ శరీరం నిర్వహణ కోసం గుడ్లలోని ప్రోటీన్లు ఉపయోగించడం సులభం చేస్తుంది. గుడ్లలో ప్రోటీన్లు అధికంగా ఉన్నందున ఇవి 80 నుంచి 100 క్యాలరీల వరకు జీవక్రియను పెంచడంలో సహాయపడతాయి. ఇక ఫ్రెండ్స్, ఇందులో తక్కువ క్యాలరీస్ అనేవి ఉంటాయి. గుడ్లలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి మరియు పచ్చసోనతో పాటు 78 క్యాలరీలు మాత్రమే ఇందులో ఉంటాయి. ఇక అదనపు పౌండ్లను వేగంగా కోల్పోవాలంటే మీరు గుడ్డులోని పచ్చసోనను తీసేయవచ్చు. ఇక ఫ్రెండ్స్, ఈ గుడ్డు రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గుడ్లు ప్రోటీన్ల యొక్క పవర్ హౌస్. ముఖ్యంగా ఈ గుడ్డు సోనాలో జింక్ అలాగే సెలీనియం ఉంటాయి. రోగనిరోధక శక్తిని పెంచడానికి ఈ రెండు ఖనిజాలు చాలా ముఖ్యమైనవి. ఇక ఫ్రెండ్స్, ఇవి ఈ గుడ్లు తినడం వల్ల మీ స్టమక్ అనేది ఫుల్గా ఉండటంగా మీరు గమనించగలరు. గుడ్లు ఎక్కువ కాలం నిండుగా ఉండటానికి మీకు సహాయపడతాయి. ఇది ఆకలి బాధలను దూరంగా ఉండటానికి మీకు సహాయపడుతుంది. కారణం, గుడ్లు ప్రోటీన్ యొక్క గొప్ప మూలం మరియు అధిక సంతృప్తిని ఇది కలిగి ఉంటాయి. ఇక ఫ్రెండ్స్, ఇది మంచి కొలెస్ట్రాల్ మూలం. గుడ్లు మంచి కొలెస్ట్రాల్ అని పిలువబడే HDL స్థాయిలను పెంచుతాయి. అధిక స్థాయి HDL ఉన్న వ్యక్తులు గుండె జబ్బులు మరియు ఇతర తీవ్రమైన ఆరోగ్య సమస్యలను అభివృద్ధి చేసే ప్రమాదం తక్కువ. ఇక ఇందులో ఒమేగా-3 యొక్క గొప్ప మూలం అనేది ఉంటుంది. గుడ్లు ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్కు మంచి మూలము. అలాగే ఈ గుడ్లు ప్రతిరోజు తీసుకోవటం వల్ల మన ఐసైట్ అనేది పెరుగుతుంది. ఇక ఫ్రెండ్స్, కడుపు ఉబ్బరాన్ని ఇది తగ్గిస్తుంది. మెదడు ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇక రోజు ఎన్ని గుడ్లు తినాలి అని చూసినట్లయితే పిల్లల కోసం రోజు ఒక గుడ్డు తినాలి. గుడ్లు ఐరన్, ఫోలేట్, ప్రోటీన్ మరియు ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ యొక్క మంచి మూలము. పెద్దలకు సగటున ఆరోగ్యవంతమైన పెద్దలకు రోజుకు 1 నుండి 3 గుడ్లు తినవచ్చు. వృద్ధులకు ఒక సాధారణ వృద్ధుడు వారానికి 7 గుడ్లు తినవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయితే వీడియోని లైక్ చేయండి. ఇక ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.